Hi hello TET and DSC aspirants, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నిన్నైతే నేను ఒక షార్ట్ చేశాను. బాల్య కౌమార దశల్లో సాంఘిక వికాసంపై పరిసరాల ప్రభావం ఎలా ఉంటుంది, వాళ్ళు సోరెన్సన్ ఏమని చెప్పారు, హర్లాక్ ఏం చెప్పారో చెప్పాను, మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్పాను. ఈ సాంఘిక వికాసం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నేనైతే ముందు నుంచి చెప్తున్నాను, ఇంపార్టెంట్ అయింది. నేను ప్రతిదీ psychologyలో నేనైతే వీడియో చేస్తున్నాను, షార్ట్స్ చూస్తున్నారని అనుకుంటున్నాను, చాలా చేశాను. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తే కదా ఇంకో కొంతమందికి తెలుస్తుంది. అసలు ఆ టైం వేస్ట్ చేయకుండా నేను డైరెక్ట్గా నోట్స్ అయితే, ఇంపార్టెంట్ నోట్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఆప్షన్స్ ఇచ్చి గంట చదివి ఏది కరెక్టో చెప్పండి, ఇలా కాకుండా నేనైతే టైం తక్కువ ఉంది కదా మనకి టెట్కి కూడా, అందుకనే నేను రెడీ చేసి మీకైతే నోట్స్ ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి టాపిక్లోకి వస్తే సాంఘిక వికాసాన్ని ప్రభావితం చేసే అంశాలు: అనువంశికత, పరిసరాలు, సంస్కృతి, భాష, మానసిక వికాసం, మూర్తిమత్వం, ఆర్థిక స్థితిగతులు, సాంఘిక సంస్థలు, పాఠశాల, సమవయస్కులు, ఇరుగు పొరుగు. వీరంతా ఈ ఆప్షన్స్ అన్నీ సాంఘిక వికాసాన్ని ప్రభావితం చేసే అంశాలు. నెక్స్ట్ వచ్చి సాంఘికీకరణ ప్రక్రియ. సాంఘికీకరణ ప్రక్రియ ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మొదటి 2 నెలల్లో మొదలవుతుంది. మొదటి 2 నెలల్లో చాలా ఇంపార్టెంట్. శిశువు సాంఘికీకరణ ప్రక్రియ ఎప్పుడు మొదలవుతుంది అంటారు, మొదటి 2 నెలల్లో ప్రారంభమవుతుంది. ఇంపార్టెంట్ అని చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, 7-8 నెలల్లో పిల్లల్లో అనుకరణ ప్రారంభమవుతుంది. అనుకరణ, పిల్లల్లో అనుకరణ ఎప్పుడు ప్రారంభమవుతుంది అని వస్తుంది, కాబట్టి ఇది ఇంపార్టెంట్. 1.5 సంవత్సరంలో ఆనందం, ప్రేమ, అసూయ, కోపం మొదలైనవి ప్రకటించడం ప్రారంభిస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. సాంఘిక భిన్నత్వాల దశ. భిన్నత్వాలు అంటే రకరకాలు చూపిస్తారు. అప్పుడే ఆనందం చూపిస్తారు, అప్పుడే ప్రేమ చూపిస్తారు, అప్పుడే ద్వేషం కూడా చూపిస్తారు. నెక్స్ట్ ఏకాంతర క్రీడ. ఏకాంతర క్రీడ అంటే ఇక్కడే ఉంది. ఏకాంతర క్రీడ అంటే ఒంటరిగా ఆడుకోవటానికి, తన వస్తువుని ఎవరు తాకటానికైతే ఇష్టపడరు అనమాట. 2 సంవత్సరాల తర్వాత పిల్లలు సమాంతర క్రీడల్లో పాల్గొంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్, ఒకసారి చూడండి. సమాంతర క్రీడ అంటే ఏంటి? వాళ్ళ అలాంటి ఆటే పక్కన కూర్చుని సేమ్ ఆడటానికి ట్రై చేస్తారనమాట. 3-4 సంవత్సరాలు వచ్చేపాటికి పిల్లలు సాంఘిక క్రీడల్లో పాల్గొంటారు. అంటే తన తోటి వయసు ఉన్న వాళ్ళందరితో కలుపుకుని పాల్గొంటారు. యవ్వన దశలో వ్యక్తి పూజ నిర్వహిస్తారు. ఇది కూడా వ్యక్తి పూజ ఎప్పుడు నిర్వహిస్తారు? యవ్వన దశలో, టీనేజ్లో అనమాట. నెక్స్ట్ సాంఘిక పరిపక్వత అంటే ఏంటి? పరిపక్వత అంటే ఏంటి? కుటుంబం, ఇరుగు పొరుగు, స్నేహితులు ఇరుగు పొరుగు స్నేహితులు పెద్దలతో గౌరవపూర్వక సత్సంబంధాలు ఉండటాన్ని సాంఘిక పరిపక్వత అంటారు. సాంఘిక పరిపక్వతను సాధించడమే సాంఘిక వికాసం యొక్క ముఖ్య ఉద్దేశం. చాలా ఇంపార్టెంట్. సాంఘిక పరిపక్వతను సాధించడమే సాంఘిక వికాసం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. అసలు బాల్య దశలో సాంఘిక వికాసం మళ్ళీ దశలు ఉంటాయి కదా, ఉత్తర బాల్య దశ అని, పూర్వ బాల్య దశ అని, అలా అనమాట. వ్యక్తి సాంఘిక వికాసంలో ముఖ్యమైనది పూర్వ బాల్య దశ. సాంఘిక వికాసంలో ఫస్ట్ స్టార్ట్ అయ్యేది పూర్వ బాల్య దశ. అంటే నవజాత శిశువు తర్వాత పూర్వ ముఠా దశ, ఇది ఉత్తర బాల్య దశ. పూర్వ ముఠా దశ అన్నాను, ఉత్తర బాల్య దశ 2 నుంచి 2 సంవత్సరాల, 2 నెలల నుంచి 2 సంవత్సరాల మధ్య అనమాట. సమాంతర క్రీడ ఉత్తర బాల్య దశలో స్టార్ట్ అవుతుంది. ఈ చాలా పూర్వ బాల్య దశ, పూర్వ ముఠా దశ ఎప్పుడు అడుగుతారు అంటే ఏంటంటే ఇక్కడ ఇతర పిల్లలతో కలిసి ఆడకుండా వారిని అనుకరిస్తూ, అంటే వారిని చూస్తూ పక్కనే స్వతంత్రంగా ఆడుకుంటారు. ఇది సమాంతర క్రీడ అంటారు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సమాంతర క్రీడ తర్వాత మొదలయ్యేది సంసర్గ క్రీడ. సంసర్గ క్రీడ అంటే అలాంటి ఆటతోనే పోలిన ఆట అనమాట. సపోజ్ వీడియో గేమ్స్ ఆడటం అలాంటివి అనమాట. నాయకత్వ లక్షణాలు ప్రారంభమయ్యే దశ ఉత్తర బాల్య దశ. అంటే వీటి ఈ శిశువు ఈ కొంతమందిని పోగు చేసుకుని ఒక నాయకత్వ లక్షణాలు మొదలు పెడతారనమాట. ఇంకొంతమంది ఇంకొంత పిల్లలు కలిసి అలా ముఠా దశలాగా ఏర్పడతారు. కౌమార దశలో సాంఘిక వికాసం. కౌమార దశ టీనేజ్లో ఎలా ఉంటుందంటే సాంఘిక సర్దుబాటు చేసుకుంటారు. అంటే తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, పాఠశాలలో ఉన్న వాళ్ళైనా సరే, కాలేజీలో ఉన్న వాళ్ళైనా వీళ్ళందరూ సర్దుబాటు చేసుకుంటారు వాతావరణాన్ని. సాంఘిక స్థిరత్వం పెంపొందించే దశ కౌమార దశ, చాలా ఇంపార్టెంట్. సాంఘిక స్థిరత్వం ఎక్కడ పెరుగుతుంది, పెంపొందించుకుంటారంటే కౌమార దశలో. ఈ దశ పూర్తయ్యేసరికి సొంత గుర్తింపు కోరుకుంటారు. సొంత గుర్తింపు కోరుకుంటారు. తమకంటూ ఒక మంచి గుర్తింపు రావాలి, అందరిలో మంచి పేరు రావాలని అనుకుంటారు అనమాట. అన్ని విషయాల్లో ఖచ్చితమైన ప్రమాణాలను ఏర్పరచుకుని ఒక ఖచ్చితమైన గుర్తింపు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ దశలోనే, కౌమార దశలోనే మంచి నిర్ణయాలు తీసుకోకపోతే పిల్లలు వేరే వేరే చెడు వ్యసనాలకు అలవాటు పడే అవకాశం ఉన్న దశ కూడా ఈ కౌమార దశే. సో చూసారుగా ఫ్రెండ్స్, నేనైతే ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ మీకోసం నోట్స్ చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకొన్ని, అసలు ఎన్ని వీడియోస్ చాలా చేశాను, ఆ వీడియోస్లో ఇంపార్టెంట్ అయిన టాపిక్స్ చేశాను, షార్ట్స్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు అందిస్తాను. Thank you friends.